Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథము నలభై అధ్యాయము రెండవ వచనము, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తును. నాశనకరమైన గుంట అంటే అనారోగ్యంలో ఇక నాకు స్వస్థత రాదు, నా బ్రతుకు ఇంతే, ఈ మంచంలోనే నేను మరణించాల్సి వస్తుంది అని అనారోగ్యాలతో బాధపడే బిడ్డలు, లేదా అప్పుల బాధల్లో నుంచి నన్ను ఎవరూ రక్షించలేరు అనే సమస్యలు కావచ్చు, ఇంకా అనేకమైన సమస్యలు కావచ్చు. దేవుని రక్తంలో స్వస్థత, ఆయన వస్త్రంలో స్వస్థత, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్ అంటున్నారు. వాటన్నిటి నుండి రక్షిస్తాను, నాకు మొరపెట్టు అన్నారు. అంతేకాదండి, నీవు నేను ఊబి లాంటి సమస్యల్లో మునిగిపోతూ ఉన్నప్పుడు ఎవరి వల్ల కాదండి ఊబిలో నుండి పైకి తీయటం. కానీ నిన్ను నన్ను సృష్టించిన ఈ సర్వ సృష్టికర్త అయిన తండ్రి, సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యకరమైనది ఏదైనా ఉండునా అన్నారు. ఆ.